నర్సీపట్నం తెలుగు యువత అధ్యక్షుడు లాలం మురళి ఆధ్వర్యంలో ఘనంగా టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ జన్మదిన వేడుకలు. ఏపీ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు తనయుడు టీడీపీ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ జన్మదిన వేడుకలు పురస్కరించుకుని నర్సీపట్నం టీడీపీ యూత్ అధ్యక్షులు లాల మురళీకృష్ణ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా శ్రీ కన్యకూడలి వద్ద గల శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి ఆలయంలో టీడీపీ కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలతో కలిసి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారి గుడి వద్ద పేదలకు దుప్పట్లు పంపిణీ చేశారు. అనంతరం నర్సీపట్నం ఏరియా హాస్పిటల్లో రోగులందరికీ బ్రెడ్ మరియు పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా లాలం మురళి మాట్లాడుతూ చింతకాయల విజయ్ ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో చేసుకోవాలని, మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పార్టీ మున్సిపల్ కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో యువత పాల్గొన్నారు.
ఇంకొకటి ఎవరికి ఇవ్వాలో చూడండి. పుట్టినరోజు
పుట్టినరోజు బర్త్డే విశేష్.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు గౌరవ స్పీకర్ శ్రీ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు తనయులు మరి శ్రీ చింతకాయల విజయబాబు గారు మరి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తెలుగుదేశం తరఫున మరి ఆయన జన్మదినం సందర్భంగా ఈరోజు స్థానికంగా ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో మరి రోగులకి బ్రెడ్ పళ్ళు పంపిణీ కార్యక్రమం జరపడం జరిగిందండి. అలాగే మరి విజయబాబు గారికి గురించి ప్రతి ఒక్కరికి తెలుసు. ఆయన ప్రతి ఒక్కరిని కూడా చిరునవ్వుతో ఆప్యాయంగా పలకరించే వ్యక్తి. ఏ సమస్యలైనా సరే ఒక సింగిల్ ఫోన్ కాల్తో పరిష్కరించే వ్యక్తి. మరి అటువంటి వ్యక్తి మరి ఈరోజు జన్మదినం సందర్భంగా ఆయనకి ఆయుహ్ ఆరోగ్యాలు ఉండాలని, మరి ఆయన ఉన్నత స్థాయికి ఎదగాలని, ఉన్నత పదవులు చేపట్టాలని మరి టౌన్ తెలుగు యువత తరపున, అలాగే కౌన్సిలర్స్ తరపున, నాయకుల తరపున, ప్రతి ఒక్కరి తరపున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా విజయ్ పుట్టినరోజు. మా అందరికీ ఆప్తుడు, మా తెలుగుదేశం పార్టీ నాయకులకి కార్యకర్తలకి అందరికీ ఆయనే బలం, ధైర్యం. అలాంటి నాయకుడు పుట్టినరోజు జరుపుకోవాలని చెప్పేసి మన తెలుగు యువత ఆధ్వర్యంలో ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో పళ్ళు రొట్టెలు అవి పంచడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ తర్వాత దుర్గాదేవి గుడి దగ్గర కూడా ఆయన పేరు మీద పూజలు చేసి అక్కడ పేదవాళ్ళు కూడా వస్త్రదానం అది చేయడం తర్వాత కార్యక్రమం ఉంది. దానికి కూడా అందరూ పాల్గొవాలి. విజయ్ గురించి అందరికీ తెలుసు. నర్సీపట్నం నియోజకవర్గంలో ముఖ్యంగా మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి నాయకులకి ఆయన గురించి ఈ 5-6 సంవత్సరాల్లో ఇంకా బాగా ఆయనతో కమిట్మెంటు తీసుకొని మేము అందరం కలిసి పనిచేస్తున్నాం పార్టీలో. ఆయన ఒక మాట ఇచ్చాడంటే వెనక్కి తగ్గడు. నేను పని చేస్తాను అని ఒక మాటగా ఆయన అన్నాడు అనుకో, ఆ పని అయ్యే వరకు కూడా ఆయన ఎంత దూరం అని వెళ్తాడు. ఎంతోమందికి కుర్రోళ్ళు లాంటి వాళ్ళకి, తర్వాత చదువుకున్న వాళ్ళు, ఖాళీగా ఉన్న ఇంజనీరింగ్ స్టూడెంట్స్కి ఎంతోమంది ఉద్యోగాలు వేయించాడు ఆయన. ఎంతమంది కూడా చాలాసార్లు చెప్పాను. కొంతమందికి హెల్త్ బాగోలేని వాళ్ళకి ఎంతోమందికి ఆర్థిక సాయం చేశాడు ఆయన. గత 5 సంవత్సరాల్లోనే వైసీపీ నాయకులు జగన్ ప్రభుత్వంలో మా కార్యకర్తల నాయకులు ఎన్ని ఇబ్బందులు పెట్టారో అందరికీ తెలుసు. ఒక్కొక్కరి మీద, నా మీద 5-6 కేసులు ఉన్నాయి నాన్ బెయిలబుల్, గోవింద్ మీద ఉన్నాయి, మురళి మీద ఉన్నాయి, అలా ఎంతోమంది మీద కేసులు అయి పెట్టారు. పోలీసులు మమ్మల్ని పోలీసుల చేత అనగదొక్కిచ్చేద్దామని చూశారు వైసీపీ నాయకులు. ఆయనే మాకు అండగా నిలబడి మమ్మల్ని ఎక్కడా కూడా వంగకుండా, భయపడకుండా, జంకకుండా చూసారంటే మాకు కావాల్సింది ఏం కావాలో, బెయిల్ కావాలా, ఏం కావాలా, లేకపోతే సీఏలతో మాట్లాడాలా, ఎస్పీలతో మాట్లాడాలా, అవసరమైతే ఎస్పీల దగ్గర కూడా వెళ్ళి కూర్చొని ఆయన మాట్లాడి మమ్మల్ని అరెస్ట్ చేయకుండా, మమ్మల్ని స్టేషన్ దాకా వెళ్ళకుండా కూడా కాపాడాడు. ఆయన కమిట్మెంట్ చూసే ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గంలో నాయకులు కానీ కార్యకర్తలు కానీ గత 5 సంవత్సరాల్లోనూ కూడా ఒక్కొక్కరు కూడా సింహాల్లో పోరాడారు. ఆయనే మా ధైర్యం. ఈరోజు కూడా చెప్తున్నాను. మీకు చిన్న ఉదాహరణ చెప్పాలా. 6 సంవత్సరాలు అవుతుంది సుమారు, 6 సంవత్సరం 5 ఏళ్ళు ఎంత అవుతుంది, ప్రభుత్వం పోయిన సంవత్సరం ఎంత అవుతుంది. నా భార్యకి బాగోలేదు, చనిపోద్దని చెప్పారు. ఎప్పుడు కూడా నేను చెప్పలేదు, ఈ సందర్భంగా చెప్తున్నాను, ఆయన గురించి తెలియాలి అందరికీ కూడా. మా ఆవిడకి బాగోలేదు, చనిపోద్దని చెప్పారు. 50-50 ఛాన్స్, ఏం చేయలేమని చెప్పారు. చెప్తే నేను ఆయనకి చెప్పలేదు, ఎవరు చెప్పారో తెలియదు. నేను శారదానగర్లో పని మీద ఉంటే ఆయన నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఏం మధు, ఏ సంగతి అంటే, ఏం లేదు సార్, రేపు వైజాగ్ వెళ్తున్నానంటే, అంటే దేనికంటే నువ్వు చెప్పలేదు కానీ నాకు తెలుసు, ఇలా మీ ఆవిడకి బాగోలేదట కదా అని అడిగారు. అవును సార్, ఇలాగ హాస్పిటల్కి వెళ్తున్నాను అంటే, నా దగ్గర మీకు చెప్తే నాకు నిజం, మీకు అబద్ధం, నా దగ్గర ఎర్ర కానీ లేదు ఆ రోజు.
నేను కూడా అంటే అప్పు సప్పు చేసో లేకపోతే మా బ్రదర్నో ఎవరినో అడిగి నేను బయలుదేరుతాను, నా పని నేను చేసుకుంటాను. కానీ ఆయన హైదరాబాద్లో ఆయన భార్య ఆయన కూడా ఈ ఉటావుటిన వైజాగ్ వచ్చి అపోలో హాస్పిటల్లో మాట్లాడి డాక్టర్ గారితోనే నా భార్యకి వాళ్ళు ఆపరేషన్ మధ్యాహ్నం 1 గంటకు స్టార్ట్ అయితే రాత్రి 7 గంటల దాకా అయింది ఆపరేషన్. ఆ ఆపరేషన్ అయ్యే వరకు కూడా భార్య భర్తలు ఇద్దరు సువర్ణమ్మన విజయబాబు కూర్చొని సువర్ణమ్మ గారు కూడా ఆపరేషన్లో పాల్గొని 5 డాక్టర్లు కలిపి ఆపరేషన్ చేశారు. అంత పెద్ద ఆపరేషన్ అది. వాళ్ళు ఆపరేషన్ చేసి నా భార్యని బతికించి మళ్ళీ నా చేతిలో పెట్టి పంపించాడు విజయ్. ఎలా మర్చిపోగలం ఆయన? ఎలా మర్చిపోగలం? అది కదా నాయకత్వం. మేము మర్చిపోగలమా? చచ్చిపోయే వరకు కూడా అతనికి రుణపడే కదా ఉంటాం. అలా నాలాగా నేను చెప్తున్నాను, అలా ఎంతమందో కార్యకర్తలకి నాయకులకి ఉపకారం చేశాడు ఆయన. ఎంతోమంది మొన్న కూడా ప్రెస్ మీట్లో చెప్పాను, మాకవరపాలెంలో కుర్రోడు చచ్చిపోతే అతను 2 లక్షలు ఇప్పించాడు. ఒక అమ్మాయికి కరెంట్ షాక్ కొట్టి చేయిపోతే ఆ అమ్మాయికి ఆర్థిక సాయం చేయించారు. అలా కుర్రోళ్ళు ఎంతోమందిని చదివింతాడు ఆయన. చాలా అలా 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 బోల్డ్ ఉంటాయి. కానీ ఆయన ఎప్పుడు కూడా పబ్లిసిటీ కోసం లేకపోతే 10,000 చెక్ ఇచ్చి ఒక 10,000 ఫోటోలు 100 ఫోటోలు తీసుకునే రకం కాదు ఆయన. అంటే ఎందుకు చెప్తున్నా అంటే ఇవన్నీ అలాంటి వ్యక్తి మా ఆయుష్ కూడా పోసుకొని ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు మా విజయబాబు పుట్టినరోజు సందర్భంగా ఏరియా హాస్పిటల్కి వచ్చి కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు అందరూ మరి పళ్ళు అవి పంచడం జరిగింది. నిజంగా విజయబాబు మేము వెనకాతల మేము ఆయనతోటి, ఆయన కమిట్మెంట్ తోటి, ఆయన కమిట్మెంట్ నచ్చి నిజంగా ఈ యూత్ అంతా అట్రాక్ట్ అయ్యి ఒక సైనికుల్లో పనిచేస్తున్నారు. మరి ఆయన పుట్టినరోజు సందర్భంగా ఇంకా ఎన్నో జరుపుకొని ఇంకా మంచి మంచి పదవులు చేపట్టి ఆయన అడుగుజాడల్లోని మరి మన అయ్యన్నపాత్రుడు గారి అడుగుజాడలో, రాజేశ్వరి అడుగుజాడలోని మీ అందరం పనిచేసి మన నియోజకవర్గానికి మంచి పేరు తీసుకొచ్చి మా యువ నాయకత్వం ప్రోత్సహించినందుకు మా విజయబాబు గారికి అందరికీ నమస్కారం చేస్తూ.
నమస్తే అండి. ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి మరియు స్పీకర్ గారి తనయుడైన శ్రీ చింతకాయల విజయ్ గారి బర్త్డే సందర్భంగా దుర్గాదేవి అమ్మవారికి పూజలు, కుంకుమ పూజ చేయడం జరిగింది. అలాగే ఇక్కడున్న పేదలకు దుప్పట్లు పంచడం జరిగింది. ఆయన ఎన్నో ఉన్నత పదవులు అలంకరించాలని, ఆయన ఆయుర ఐశ్వర్య ఆరోగ్యంతో తొలగాలని అమ్మవారిని ప్రార్థిస్తూ మేము పూజలు చేయడం జరిగినది. అలాగే మీ అందరి ఆశీర్వాదాలను కూడా ఆయనకు ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.